నమస్కారము. ఈరోజు మనం ఒక మంచి పద్యము, ఆ పద్యం యొక్క అర్థము తెలుసుకుందాము. చేసే చెడ్డ పనులన్నీ చేస్తూ దేవుడికి పూజలు జపాలు చేయటంలోని ఔచిత్యాన్ని ఈ పద్యంలో ప్రశ్నిస్తున్నాడు వేమన. నీళ్ల మునగనేల నిధుల మెట్టగనేల మునసి వేల్పులకును మొక్కనేల కపట కల్మషములు కడుపులో నుండగా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, కడుపు నిండా కుళ్ళు కుతంత్రాలు నింపుకొని పాపపు ఆలోచనలు చెయ్యటమెందుకు? ఆనక ఆ పాపం పోవాలని పుణ్యతీర్థాలలో మునగటం, దేవుళ్లకు మొక్కడం ఎందుకు అంటాడు వేమన. పుణ్యం మనం చేసే మంచి పనులను బట్టి వస్తుంది కానీ పూజల వల్ల కాదని ఇందులోని అంతరార్థం.